Vivo Y19 5G విద్యార్థులకు ఉత్తమమైన, తక్కువ ధరలో అధునాతన స్మార్ట్ ఫోన్. వివో కంపెనీ ఇప్పుడు భారత్లో కొత్త స్మార్ట్ ఫోన్ను విడుదల చేసింది. ఈ ఫోన్ విద్యార్థులకు ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది మరియు తక్కువ ధరలో అధునాతన ఫీచర్లను అందిస్తుంది. చైనా స్మార్ట్ ఫోన్ తయారీదారు వివో భారత్లో వివో Y19 5Gని ప్రవేశపెట్టింది. ఇది వివో Y18 5Gకి సక్సెసర్గా వచ్చింది. ఇది గత ఏడాది మేలో లాంచ్ అయింది. ఇప్పుడు, ఏడాది తర్వాత, వివో Y19 5G మరింత అప్గ్రేడ్ చేయబడిన ఫీచర్లతో మార్కెట్లోకి వచ్చింది. ఈ phone IPS LCD display, MediaTek Dimensity chipset, dual camera setup, పెద్ద బ్యాటరీ మరియు IP64 rating, దుమ్ము మరియు నీటిని నిరోధించే సామర్థ్యం తో అందుబాటులో ఉంది. వివో Y19 5G ధర మరియు అవైలబిలిటీ. భారత్లో వివో Y19 5G క్రింది వేరియంట్లలో అందుబాటులో ఉంది. వివో Y19 5G ధర మరియు అవైలబిలిటీ. భారత్లో వివో Y19 5G క్రింది వేరియంట్లలో అందుబాటులో ఉంది. ర్యామ్ స్టోరేజ్ ధర రూ. 4 గిగాబైట్లు 64 గిగాబైట్లు 10,499, 4 గిగాబైట్లు 128 గిగాబైట్లు 11,499, 6 గిగాబైట్లు 128 గిగాబైట్లు 12,999. ఈ ఫోన్ ఫ్లిప్కార్ట్, వివో ఇండియా ఈ స్టోర్ మరియు రిటైల్ దుకాణాల్లో అమ్మకానికి ఉంది. బ్యాంక్ కార్డ్ ఆఫర్ల ద్వారా 750 రూపాయలు వరకు డిస్కౌంట్ పొందవచ్చు. ఈ ఫోన్ టైటానియం సిల్వర్ మరియు మెజెస్టిక్ గ్రీన్ రంగుల్లో అందుబాటులో ఉంది. వివో Y19 5G specifications, feature వివరణ. Display 6.74 inch HD+ IPS LCD, 90 Hertz refresh rate, 840 nits peak brightness. Processor MediaTek Dimensity 6300 SoC. RAM మరియు స్టోరేజ్ 4 గిగాబైట్లు, 6 గిగాబైట్లు LPDDR4X RAM, 64 గిగాబైట్లు, 128 గిగాబైట్లు storage, expandable. Operating system Android 15 ఆధారిత ఫన్టచ్ OS 15. Battery 5500 milliampere hour, 15W fast charging. Camera dual rear camera, 50 MP ప్రాథమిక, 8 MP front camera. ఇతర ఫీచర్లు IP64 rating, blue light reduction, 5G support. మీకు గనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేసి, మీ స్నేహితులకు షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు.